హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మీరు చూస్తున్నారు Money Mukund Inspire YouTube channel. Friends, DSC serious aspirants ఎవరైతే ఉన్నారో మీ అందరికీ కూడా ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అయితే ఫ్రెండ్స్, ఏదైతే నిన్నటితో ముగిసిన టెట్ అంకం ఏదైతే ఉందో దాని మీదను, తర్వాతను ఏదైతే సమయం కావాలి అని అభ్యర్థనలు, వయసు పెంచాలి అన్న అభ్యర్థనలు, సిబిఎస్ఈ వారికి అనర్హత, వీటికి సంబంధించి ప్రభుత్వ తిరస్కారానికి గల కారణాలను కంప్లీట్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, షేర్ చేయండి. ఫ్రెండ్స్, ఏదైతే ఇంతవరకు భయానకమైనటువంటి వాతావరణం, గందరగోళ పరిస్థితి, తికమక పరిస్థితి, కేసులు, డిఎస్సి జరుగుతుందా జరగదా, వీటన్నింటికీ కూడా ప్రభుత్వం నుంచి కంప్లీట్ క్లారిటీ అయితే వచ్చింది. అర్థమైందా? ఆ షెడ్యూల్ ప్రకారమే ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. ఎవరైతే డిఎస్సి ఆస్పిరెంట్స్ ఉన్నారో మీ అందరూ కూడా నిజంగా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎవరైతే సమయం కావాలి అని ఇంకా అభ్యర్థనల చేస్తున్నారో మీరు కూడా నిజంగా ఈరోజు మీరు తలుచుకుంటే, ఈ కొద్ది సమయాన్ని సద్వినియోగపరుచుకుంటే, ఏదైతే మోడల్ పేపర్స్ ఉన్నాయో మోడల్ పేపర్ మీద దృష్టి పెట్టి ఒక మోడల్ పేపర్ అనేది కంప్లీట్గా ఒక కంప్లీట్ రివిజన్లా మీకు యూజ్ అవుతుంది. ఈ 15 రోజుల్ని చక్కగా మీరు ప్రాపర్ గైడెన్స్తో మీరు ముందుకు వెళ్తే ఖచ్చితంగా మీరు కూడా విజయం సాధిస్తారు. దీనికి గల కారణాలు ఏంటంటే ఫ్రెండ్స్, చాలా వరకు ఈ యూట్యూబ్ ఛానల్స్ చేసినటువంటి హంగామా, అర్థమైందా? కొంతమంది ఈ టెట్ ఆశ వదులుకున్నటువంటి వ్యక్తులను కూడా ఆశావహులుగా చేసి ఈవెన్ సుప్రీంకోర్టు వరకు వెళ్ళే విధంగా ధర్నాలని చెప్పి చాలా విధాలుగా బయటికి రావడానికి చాలా కారణాలు ఉన్నాయి. ఏదైతే ఇక్కడ ఎప్పుడైతే గత ప్రభుత్వం తర్వాతను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా ఓడిపోయినటువంటి ఎమ్మెల్సీ లక్ష్మణ్ రావు గారు, అర్థమైందా, దీంట్లో సూత్రధారిగా ఉన్నారు. అదేవిధంగా ఈ డిఏవైఎఫ్ఐ ఈ యూత్ కొన్ని లీడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం డిఎస్సి అభ్యర్థులను పూర్తిగా వాడుకున్నారు. అర్థమైందా? దీనికి వలన చాలామంది అభ్యర్థులు అయితే బలయ్యారు. అర్థమైందా? తెలుసో తెలియకో ఆ ట్రాప్లో పడి వాళ్ళు వాళ్ళ జీవితాలని చాలా వరకు బలి చేసుకున్నారు. అందువలన అర్థమైందా, చాలా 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 నష్టపోయారనే చెప్పవచ్చు. సో ఓవరాల్గా చూసినట్లయితే అర్థమైందా, ఈ ఉన్న సమయాన్ని ఎవరైతే సద్వినియోగపరచుకుంటారో వాళ్ళకి ఉద్యోగం సాధించడానికి చాలా అవకాశాలు అయితే ఎక్కువగా ఉన్నాయి. సో ఫ్రెండ్స్, ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరైతే నమ్మండి. ఎవరైతే ఇంతవరకు స్ట్రగుల్స్ చేసి వేలాదిగా మెసేజెస్ చేసి వేలాదిగా మెయిల్స్ చేశారో ప్రభుత్వం వారు ఒక్కటే చెప్తున్నారు, గతంలో కూడా ఇలానే చాలా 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 అంతు తేలుస్తామని చెప్పి చాలా వల్గర్గా మెసేజెస్ చేసి ఉన్నారు.
డిఎస్సి ఆస్పిరెంట్స్ ముసుగులో కొంతమంది. వాళ్ళకైతే మేము ఒకటే చెప్తున్నాం, భారీగా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ గెలిపించి చూపించాం, రేపు స్థానిక ఎన్నికల్లో కూడా మేమే విజయకేతనం ఎగరవేస్తాం అని చెప్పి వాళ్ళు బలంగా చెప్తున్నారు, ధైర్యంగా ఉన్నారు. అందువలనే ఈ అభ్యర్థులన్నింటినీ పై స్థాయి వరకు త్రోసిపుచ్చి వాళ్ళు అనుకున్నదే లక్ష్యంగా ముందుకు వెళ్తున్నారు. ఇది ముందు నుంచి మాలాంటి కొంత ఇంటలెక్చువల్స్ మీకు చెప్తున్నప్పటికీ కూడా కొంతమంది అభ్యర్థులు ఆ ట్రాప్లో పడి నిజంగా మీ జీవితాలని బలి చేసుకున్నారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, కళ్ళు తెరిచి ఉన్న సమయాన్ని సద్వినియోగపరుచుకొని ఈ డిఎస్సిలో మీకంటూ ఒక స్థానం, సుస్థిరమైన స్థానం, మీ కుటుంబానికంటూ ఒక వెలుగు, మీరు ఒక జనరేషన్ మార్చే వ్యక్తిగా నిలబడతారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ప్రభుత్వం యొక్క ఈ సమాధానంపై మీ యొక్క ప్రతిచర్య ఏంటి అనేది కామెంట్ రూపంలో తెలియపరచండి. Thank you so much. Love you all.